హలో, నేను మీ సిఎస్ రావు. ఒసామా బిన్ లాడెన్ తాను ఉగ్రవాదిని కాదు, సమాజమే తన్ను ఉగ్రవాదిగా తయారు చేసిందని చెప్పి చెప్తూ ఉన్నారు. నమ్ముదామా? దావూద్ ఇబ్రహీం తాను అండర్వరల్డ్ డాన్ని కాదు, కొంతమంది శ్రేయస్ కోసమే ఆ పని చేయాల్సి వస్తుందని చెప్పి అంటూ ఉన్నారు. దాన్ని విశ్వసిద్దామా? కిమ్ ఉత్తర కొరియా అధ్యక్షుడు దేశం కోసమే డిక్టేటర్గా వ్యవహరిస్తున్నానని చెప్పి చెప్తున్నారు. అది కరెక్టేనా? కొలంబియా డాన్ పాబ్లో ఎస్కోబార్ నేను అమ్ముతున్నది డ్రగ్స్ కాదు, షుగర్ అని చెప్పి ఆయన అనేక సందర్భాలు విచారణ సందర్భంగా చెప్పాడట. దాన్ని మనం విశ్వసిద్దామా? మాజీ మంత్రి రోజా నేను పరుష పదజాలాన్ని మాట్లాడను అని చెప్పి అంటే మీరు నమ్ముతారా? కొడాలి నాని నేను బూతులు మాట్లాడను మీరు నమ్మండి అని అంటే మీరు వింటారా? అంబటి రాంబాబు నేను రసికుణ్ణి కాదు, నేను ఎవరిని లైంగికంగా వేధించలేదు అని అంటే మీరు అలాగే నమ్మేస్తారా? ఇక గోరంట్ల మాధవ్ మాజీ ఎంపీ తాను నగ్నంగా వీడియో కాల్ చూపించలేదు, అది ఫ్యాబ్రికేట్ చేశారు అని అంటే మీరు నమ్ముతారా? అవంతి శ్రీనివాస్ నేను గంట అరగంట అనలేదు, అవన్నీ ట్యాపింగ్ చేసినవి అని చెప్పి అంటే మీరు నమ్ముతారా? సో ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే తాను మానవత్వం ఉన్నటువంటి మనిషిని, మానవత్వంతో కూడినటువంటి ఒక లీడర్ని మీరు నమ్మండి అంటూ ఉన్నారు. మరి మీరు నమ్ముతారా? తన డిక్లరేషన్ మానవత్వం రాసేసుకోండి మీరే అని అంటున్నారు. అంటే తాను మానవత్వమే తన డిక్లరేషన్ అని చెప్పి తాను కూడా రాయడట, మీరు రాసేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఏ సందర్భంగా చెప్పారు అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి అనుకున్నారు. ఆ సందర్భంగా డిక్లరేషన్ అనేటువంటి అంశం తెర మీదకు వచ్చింది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైనా సరే ఆగమ శాస్త్రం ప్రకారం అన్యమతస్తులు కనుక తిరుమలకు అడుగు పెడితే డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్ళాలి అనేది ఉంది. కానీ తాను డిక్లరేషన్ ఇచ్చేది ఏంది? గతంలో నేను అనేక సార్లు తిరుమల దర్శనానికి వెళ్ళాను, ఇప్పుడు కొత్తగా డిక్లరేషన్ ఇవ్వమంటావు ఏంటి? అసలు లౌకిక రాజ్యంలో భారతదేశంలో అన్ని మతాలు ఒకటే, సర్వమత సమానత్వం అనేది ఉంది. ఇలాంటి దేశంలో మీరు నన్నే డిక్లరేషన్ అడుగుతారా? నా డిక్లరేషన్ మానవత్వం రాసుకోండి అని చెప్పి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఆయన డిక్లరేషన్ ఇవ్వనని చెప్పి చెప్పేశారు. దాని అర్థం ఏంటి? డిక్లరేషన్ ఇస్తేనేమో ఉన్నటువంటి క్రిస్టియన్ ఓట్ బ్యాంకు పోతుంది అనేటువంటి భయం, ఒకవేళ ఇవ్వకపోతేనేమో తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఆయనకి నమ్మకం లేదు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాను, నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతున్నాను, అలాగే ముస్లింలకు సంబంధించినటువంటి సాంప్రదాయాల్ని నేను గౌరవిస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం. ప్రతి మతానికి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ మతాన్ని గౌరవించుకుంటూనే మిగిలినటువంటి మతాలను కూడా గౌరవిస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ క్రిస్టియన్ కానప్పటికీ కూడా ఆయన ప్రార్థనా మందిరాలకు వెళ్ళినప్పుడు లేదా చర్చిలకు వెళ్ళినప్పుడు అక్కడ సాంప్రదాయాల్ని పాటిస్తూ ఉంటారు. మసీదులకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పాటించరు అనేది ఒక పెద్ద ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే మినహాయింపు ఉండాలా అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏ లీడర్ అయినా సరే, ఈవెన్ సోనియా గాంధీ గారు కానీ లేదా అబ్దుల్ కలాం గారు కానీ తిరుమలలో దర్శనానికి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు డిక్లరేషన్ ఇవ్వకుండా తిరుమల దర్శనానికి వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారు అని అంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి ఆ డిక్లరేషన్ అవసరం లేకుండా నేరుగా తిరుమల దర్శనానికి వెళ్ళారు. దాని ఫలితంగానే ఏం జరిగింది అనేది హిందూ సమాజం లేదా హిందువుల్లో ఉండేటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు లేదా ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు ఏం జరిగింది రాజశేఖర రెడ్డికి అనేది అనేక సందర్భాల్లో వాళ్ళు ప్రస్తావిస్తున్నారు, గుర్తు చేస్తున్నారు కూడా. సో జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని ఎరిగి ఆగమ శాస్త్రానికి అనుగుణంగా నడుచుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నారు. తిరుమల కొండ మీదకి జగన్మోహన్ రెడ్డి రాకూడదు అని చెప్పేసి ఎక్కడా కూడా నిబంధనలు పెట్టలేదు, నిషేధాజ్ఞలను విధించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తున్నాను దర్శనానికి అని చెప్పి ప్రకటించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా శనివారం రోజు అన్ని దేవాలయాల్లో పూజలకు రెడీ కండి, పూజలు చేయండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ ప్రకారం అయితే శుక్రవారం సాయంత్రం తిరుపతి చేరుకొని తిరుమలకి కాలినడకన వెళ్ళాలి. ఆ సందర్భంగా అందరినీ అక్కడికి రావాలని చెప్పేసి పార్టీ వైపు నుంచి పిలుపునివ్వడం జరిగింది. అదే జరిగితే కనుక అక్కడ law and order situation problem వస్తుంది. ఒకవైపు హిందువులు మోహరించి ఉన్నారు, మఠాధిపతులు, పీఠాధిపతులు, హిందూ ధర్మాన్ని గౌరవించేటువంటి వాళ్ళు, హిందూ సమాజాన్ని అభిమానించేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తున్నారని చెప్పి బహిరంగంగా తెలిసిన తర్వాత అనేక మంది హిందువులు వస్తున్నారు. ఆ సందర్భంగా ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే మాజీ సీఎంగా కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ఎవరైతే తిరుమలకు జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం ప్రకటించడానికి తరలి వస్తున్నారో వాళ్ళకు మాత్రం పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి మీరు రావద్దు అని చెప్పి వాళ్ళు పోలీసులు సూచించడం జరిగింది, థర్టీ యాక్ట్ అమల్లో ఉంది అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమల రావద్దు అని చెప్పి నోటీసులు ఇవ్వలేదు. ఇది మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు మీరు తిరుమల రావద్దు అని చెప్పి ఎక్కడా కూడా మెన్షన్ చెయ్యలేదు, నోటీసు ఇవ్వలేదు. ఇది చాలా స్పష్టం. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తిరుమల దర్శనాన్ని మానుకున్నారు అర్ధాంతరంగా అనే దాని మీద కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, ఇప్పుడు తాజాగా అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే, వాస్తవంగా ఆయన కోర్టుకి హాజరు కావాలి, శుక్రవారం రోజు కోర్టుకి హాజరు కావాలి ఆయన. దానికి సంబంధించినటువంటి లిస్టు కూడా అయ్యుంది కోర్టులో. కోర్టుకి వ్యక్తిగతంగా హాజరు కావాలి జగన్మోహన్ రెడ్డి, దానికి సంబంధించిన లిస్టు కూడా అయ్యుంది కోర్టులో, సిబిఐ కోర్టులో. దాని నుంచి తప్పించుకోవడానికి తనకి శుక్రవారం రోజు, శనివారం రోజు తిరుమలకు సంబంధించినటువంటి దర్శనం షెడ్యూల్ ఉంది అని చెప్పి కోర్టుకు తెలియజేశారు. దాంతో కోర్టు నుంచి ఆయన వ్యక్తిగత హాజరుకు మినహాయింపు పొందారు. ఆ మినహాయింపు పొందిన తర్వాత కోర్టు నుంచి అర్ధాంతరంగా తిరుమల దర్శనాన్ని ఆయన మానుకున్నారు. ఒక ఆప్షన్ అయిపోయింది ఆయనకి. ఇంకా రెండేంటంటే, తిరుమల వెళ్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి, అది ఆగమ శాస్త్రం చెబుతుంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు కూడా చాలా క్లియర్గా తెలియజేశారు. సో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారులు చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేశారు, మీరు తిరుమల దర్శనానికి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఆగమ శాస్త్రాన్ని గుర్తు చేశారు. ఒకవేళ దర్శనానికి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి, అది కనుక ఇస్తే భారతీరెడ్డి ఒప్పుకుంటారా? మళ్ళా తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏం జరుగుతుంది ఇంట్లో అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. అందుకే ఆయన ఇన్ని సమస్యల నుంచి బయటపడటానికి అర్ధాంతరంగా దర్శనాన్ని వాయిదా వేసుకున్నారు. మరొక అంశం ఏంటంటే, ఇప్పటికే చాలా ఓవర్ యాక్షన్ చేశారు, ఇక ఓవర్ యాక్షన్ ఆపండి అని చెప్పి ఢిల్లీ నుంచి కొంతమంది పెద్దలు వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి పని ఏంటంటే, ఎనిమిది పేజీల లెటర్ని పిఎంఓ ఆఫీస్కి పంపించారు, అలాగే సీజేకి కూడా పంపించారు. దాంట్లో మెన్షన్ చేసినటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ నెయ్యిలో కల్తీ జరిగి ఉంటే దాంట్లో బీజేపీ నేతలు కూడా భాగస్వాములేను, వాళ్ళు కూడా బాధ్యులేను అనేటువంటి యాంగిల్లో దేశవ్యాప్తంగా చర్చ జరిగేటట్టు ఆయన ప్రయత్నం చేశారు.
ఆ లెటర్ని సీజేకి కూడా పంపించారు. సీజే షెడ్యూల్ ప్రకారం శుక్రవారం ఆయన వస్తున్నారు చంద్రచూడ్ గారు దర్శనానికి. శనివారం బ్రేక్ దర్శనం చేసుకున్నారు, ఆయన ప్రోటోకాల్ దర్శనం చేసుకున్నారు. సేమ్ షెడ్యూల్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తయారు చేసుకున్నారు. అంటే ముందుగానే అర్ధాంతరంగా తిరుమల దర్శనాన్ని వాయిదా వేసుకునే దానికి ప్లాన్ వేశారు. కేవలం కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలి కాబట్టి దాని నుంచి మినహాయింపు పొందడానికి మాత్రమే ఈ షెడ్యూల్ని అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆయన కేసుల గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు, అలాగే సిబిఐ కోర్టులో ఉండేటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. హిందూ మతాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి బీజేపీ వాళ్ళ మీద, ఎన్డీఏ నేతల మీద జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇక ఆయన మానవత్వం అనే దాని గురించి మాట్లాడారు. మానవత్వంతో కూడినటువంటి రాజకీయాలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన పరిపాలన కనుక మనం ఒకసారి రివ్యూ చేసుకుంటే, అమరావతికి సంబంధించినటువంటి రైతుల విషయంలో అక్కడ మహిళల్ని పెట్టినటువంటి హింస ఏ విధంగా ఉంది అనేది కనుక మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానవత్వం ఏంటో మనకు గుర్తొస్తుంది. అక్కడ ఉండేటువంటి మహిళల్ని బూటు కాళ్లతోటి తొక్కించారు. అర్ధరాత్రి వేళ ఇళ్లల్లోకి పోలీసుల్ని పంపించారు. మహిళల మీద జిగుప్సాకరంగా వ్యవహరించేలా పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అమరావతి ప్రాంత గ్రామాల్లో పికెటింగ్లు నిర్వహించి భయభ్రాంతులకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి. అమరావతి రైతులకు జరుగుతున్నటువంటి నష్టం గురించి ఎవరైనా సరే వాయిస్ వినిపిస్తే వాళ్ళ ఇళ్ల మీదకి పోలీసులను పంపించారు. సోషల్ మీడియాలో ప్రభుత్వం మీద చిన్న వ్యాఖ్య చేసినా కానీ పోలీసులు కేసులు పెట్టారు. డెబ్బై ఏళ్ల రంగనాయకమ్మ అనేటువంటి ఆవిడ ఒక రీపోస్ట్ చేసినందుకు, ఎవరో పోస్ట్ పెడితే దాన్ని రీపోస్ట్ చేసినందుకు ఆవిడని స్టేషన్కి పిలిచి కూర్చోబెట్టారు. డాక్టర్ సుధాకర్ని వెనక్కి చేతులు పెట్టి కట్టివేసి నడి రోడ్లో ఏం చేశారు అనేది మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సమయంలో. ఎందుకు ఆ విధంగా చేశారంటే కేవలం కరోనా సమయంలో మాస్క్ అడిగినందుకు, మాస్క్ లేవని చెప్పినందుకు డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని పోలీసులు వ్యవహరించారనేది మనందరికీ కళ్ళకు కట్టినట్టు ఆ దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, డోర్ డెలివరీ చేశారు డ్రైవర్ని చంపి జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్సీ. ఆ ఎమ్మెల్సీని పక్కన కూర్చోబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తూ వచ్చారు. అనేక మంది ఇళ్ల మీదకి పోలీసులు పంపించారు. లేడీస్ని ఇబ్బంది పెట్టారు. ఒంటరి మహిళలను టార్గెట్గా చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ముప్పై వేల మంది మహిళలు కిడ్నాప్కు గురయ్యారని చెప్పి ఆయన చెప్పారు, అదృశ్యమయ్యారని చెప్పేసి.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కాగానే ఆయన మానవత్వం ఏంటో తెలుసా? తొమ్మిది కోట్లు పెట్టి ప్రజాధనంతో నిర్మించిన ప్రజావేదికను కూల్చివేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళారు. ఆ ఇంటి ముందున్నటువంటి రోడ్లను తవ్వేసేటువంటి ప్రయత్నం చేశారు. భయానక వాతావరణాన్ని సృష్టించారు. ఆ రోజు వచ్చినటువంటి వరదలు చంద్రబాబు నాయుడు గారిని ఇంటిని ముంచివేయాలని ప్రకాశం బ్యారేజ్ గేట్లను కూడా ఎత్తివేయించలేదు. ఒకవేళ ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఎత్తితే నీళ్లు వెళ్ళిపోతాయి, అప్పుడు చంద్రబాబు నాయుడు ఇల్లు మునగదు అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగేంత వరకు కూడా ఆ గేట్లను ఎత్తొద్దు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆదేశాలు జారీ చేసి ఆయన మనస్తత్వం ఏంటి అనేది నిరూపించుకున్నారు అనేది అప్పట్లోనే ఒక రాజకీయపరమైనటువంటి చర్చ కూడా జరిగింది. చివరికి ప్రకాశం బ్యారేజే కొట్టుకొని పోద్దేమో అనేటువంటి పరిస్థితికి వచ్చేంత వరకు కూడా గేట్లు ఎత్తనీయకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆయన గురించి చెప్పేటువంటి మాట. ఇదే కాదు, అనేక మంది మైనార్టీలకు సంబంధించిన భూములను లాక్కున్నారు. వీడియోలు కూడా పెట్టారు మైనార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టైంలో ప్రైవేటు ఆస్తులు కూడా ఏ విధంగా లాక్కున్నారు అనేది ఇప్పుడు ప్రజాదర్బార్లో వస్తున్నటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా అవే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలని అంటే అసలు ఆయన బొమ్మ ఆయన మాట లేకుండా ఉండేటువంటి వాళ్ళు ఉండకూడదు ఆంధ్రప్రదేశ్లో అనే విధంగా ఆయన చేశారు. ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళి ఆంధ్రప్రదేశ్ పౌరుల కుటుంబాల్లో మానసిక వేదన్ని నింపారు. మానవత్వం గురించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మానవత్వమే తన డిక్లరేషన్, మీరు రాసుకోండి అని. ఎక్కడ రాసుకోమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మానవత్వం అనే దానికి అసలు అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మానవత్వంతో వ్యవహరించారు, మానవత్వంతో ఉన్నారని అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సిచ్యువేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏ విధంగా ఉందనే దానికి నిదర్శనం. ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అభద్రతకు లోనయ్యేలా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే తన పోలీసుల ద్వారా డైరెక్ట్గా సాక్షాత్ అప్పట్లోనే సీఎంఓ ఆఫీస్ నుంచే అందరికీ నోటీసులు పంపించి, ఇళ్ళకి పోలీసులను పంపించి, మహిళలు పిల్లలు ఉన్నారని కూడా చూడకుండా భయభ్రాంతులకు గుర్తు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా డిక్టేటర్షిప్ చేశారు, డిక్టేటర్షిప్ చేయాలనుకున్నారు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌరులను అడిగితే చెప్తారు మెజారిటీ. ఇప్పుడు కూడా మెజారిటీ అని నేను ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించే వాళ్ళు, అభిమానించేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
వాళ్ళు వాళ్ళ అభిమానాన్ని మనం తప్పుపట్టలేదు, కానీ మెజారిటీ అనేది ప్రజాస్వామ్యంలో ముఖ్యం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మెజారిటీ ప్రజలు చీత్కరించుకున్నారు జగన్మోహన్ రెడ్డిని అని అంటే మానవత్వం లేని ప్రభుత్వాన్ని నడిపారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒక మ్యాండేటరీ ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఆయన చేసినటువంటి దాష్టీకాలు ఒకటి కాదు, రెండు కాదు. మానవత్వం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి అర్హత ఉందా అని అంటే మెజారిటీ ప్రజలు ఆయనకి లేదు అని చెప్పి మ్యాండేటరీ రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వడం జరిగింది. బరి తెగించినటువంటి పరిపాలన చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పోలీసుల్ని ఒక ప్రైవేటు సైన్యంలాగా పెట్టుకొని ఎంత భయానక వాతావరణాన్ని సృష్టించారో ఒక్కసారి రివ్యూ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుంది. లాస్ట్కి జర్నలిస్టుల్ని ఎవరైతే సమాజం కోసం పోరాడుతున్నారో, సమాజంలో ఉండేటువంటి రుగ్మతలను ఎత్తి చూపుతున్నారో, ప్రజా వ్యతిరేక విధానాలని ప్రశ్నిస్తున్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ ఇళ్ళ మీదకి పంపించి ఏ విధంగా డిక్టేటర్షిప్ కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఒక్కసారి రివ్యూ చేసుకుంటే కనుక అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారిని నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి జైలుకి పంపించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఆయన అరెస్ట్ చేసింది తానే అని చెప్పి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. తాను లండన్లో ఉన్నారు, తాను తెలియకుండా పోలీసులు ఎత్తుకొచ్చారు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మానవత్వం గురించి మాట్లాడుతున్నారు. అసలు మానవత్వం అనేటువంటి పదాన్ని ఉపయోగించేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన పరిపాలన కనుక తీసుకుంటే ఆయన చేసినటువంటి దాష్టీకాలు ఏవైతే ఉన్నాయో అవి కళ్ళెదుట కనిపిస్తూ ఉంటాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మానవత్వం అనే దాని గురించి మాట్లాడితే అబాస్పాలు కావటం ఖాయం అని చెప్పి చాలామంది భావిస్తున్నటువంటి సమయం ఇది. తిరుమల వెంకన్న స్వామి విషయంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు చూస్తే కనుక అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కల్తీ నెయ్యే కాదు, కల్తీ నెయ్యితో పాటు ఆయన సతీ సమేతంగా వెళ్లాల్సినటువంటి బ్రహ్మోత్సవాలకి ఆయన ఒక్కడే వెళ్ళారు. తీర్థం ఇస్తే తీర్థం తీసుకోకుండా కింద పడేశారు. తలంబ్రాలు వేస్తే ఆ తలంబ్రాల్ని, అక్షంతల్ని ఆ అక్షంతల్ని అక్కడే దులుపుకొని ఆగమ శాసనానికి విరుద్ధంగా వ్యవహరించారనేది పండితులు చెప్తూ ఉంటారు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అపచారాలు, అప అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు అనేకం ఉన్నాయి.
ఆ లడ్డు కల్తీలో ఏం జరిగింది అనేది పక్కన పెడితే అసలు లడ్డు యొక్క టేస్ట్ మారిందా లేదా అనేది తిరుమల వెళ్ళినటువంటి ప్రతి భక్తుడు చెప్తారు. వెంగమాంబ హాల్లో భోంచేసేటువంటి ప్రతి వాళ్ళు చెప్తారు, ఆ భోజనాన్ని కూడా సరిగ్గా లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని. లాస్ట్కి గోవిందనామాలు కూడా వినపడకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మత సామరస్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఆయన మానవత్వం గురించి మాట్లాడుతున్నారు. ఆయన పరిపాలన మొత్తం డిక్టేటర్షిప్ అనేది రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు చెప్తారు. రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నారు, పైగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎంపీ అప్పట్లో ఆయన మీద అత్యాచారం చేసింది ఆధారాలతో సహా ఉంది. అలాంటి దాష్టీకాలు చేసి మానవత్వం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారని అంటే మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు ట్రోల్స్ రూపంలో. Thank you.